గణనాథుని ఆశీర్వాదం ఉండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణనాథుని మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు ఆదివారం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం డాక్టర్ సుమన్ మోహన్ రావు, నరాల దేవేందర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాధవి మాట్లాడుతూ ఆదిదేవుడిగా భక్తుల నీరాజనాలు అందుకునే వినాయకుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకుందామని మున్సిపల్ చైర్పర్సన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ప్రసాదరావు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, చేపూరి రవీందర్, దుర్శెట్టి ప్రేమ్చారి, లిక్కిడి మహేందర్, మైలారం రాము, వాసాల శ్రీనివాస్, లింగాల రాకేష్, పిల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరాయ నమః. వేములవాడ పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ 17వ వినాయక నవరాత్రి ఉత్సవాలను తెలంగాణ చౌక్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజు నుండి అన్నదాన కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నవి. దీనికి మా టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ విఘ్నేశ్వర సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున ఉత్సాహంగా విఘ్నేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ నవరాత్రోత్సవాల కోసం అన్ని విధాల సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ విఘ్నేశ్వర సమితి చేయబోయే కార్యక్రమాలకు గౌరవనీయులు చెల్మేడ లక్ష్మీనరసింహారావు గారు, అలాగే మన గ్రామ ప్రథమ పౌరురాలు రామతీర్థపు మాధవి రాజు గారు పూర్తి స్థాయిలో సమయం వెచ్చించి.
ఈరోజు వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద మరి బీఆర్ఎస్ పార్టీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి వినాయకుని వద్ద మరి పూజా కార్యక్రమం నిర్వహించుకొని మరి ఈ రోజు నుండి అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు కూడా 9 రోజులు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ రోజు అన్నదాత గ్రహీత డాక్టర్ సుమన్ మోహన్ రావు గారు, అదేవిధంగా నరాల దేవేందర్ గారు, మరి వారికి ఆ విఘ్నేశ్వర ఆశీస్సులుండి మరి అనుకున్న పనులు జరగని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పనైనది. మరి ఈ విధంగా ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ప్రతి మండపాల దగ్గర, ప్రతి వినాయకుని దగ్గర మరి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం అయితేనేమి వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడం మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతుంది. మరి ఈ విధంగా ఇక్కడ తెలంగాణ చౌక్ లో మరి ఈ విధంగా ఈ పార్టీ ఆధ్వర్యంలో నెలకొల్పినప్పటి నుంచి కూడా మరి ఈ రోజు వరకు, అంటే ఇది ఈ రోజు 17వ వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదల కోసం, ఇక్కడ ప్రజల కోసం మరి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం తీసుకోవడం, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు పొందడం జరుగుతుంది. మరి కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహదాత చేపూరి రవీందర్ గారు, మరి వారికి కూడా ఆ గణనాథుని ఆశీస్సులుండి వారు అనుకున్న పనులు జరిగిన సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రజలందరూ కూడా ఏ పనులు చేపట్టినా వారి పనులలో విఘ్నాలు తొలగించి మరి వారికి అనుకున్న పనులు జరిగి వారి దినదినాభివృద్ధి చెంది మరి ఈ ప్రాంతానికి ఆ గణనాథ ఆశీస్సులు ఉండి మరి ప్రతి ఒక్కరు కూడా మరి పాడి పంట చల్లగుండి అష్టైశ్వర్యాలు సమకూర్చి మరి అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ.